అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు, బీసీ నవ చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. మిత్రులారా, మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు దాటిపోతుంది. కానీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ చేనేతల పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతూ వారికి బ్రతుకు భారమై కొన్ని కొన్ని ప్రాంతాలలో పనులు లేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దాపురించింది. ప్రభుత్వాలు హామీలు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవటం ఒకటైతే, అసలు పని కల్పించే పరిస్థితి లేకపోవటం ఇది మరీ దారుణం. చేనేత మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ దేశంలోని కేంద్ర ప్రభుత్వం కానీ సీత కన్ను వేసిందనటానికి అనేక ఉదాహరణలు మన దగ్గర ఉన్నాయి. ముఖ్యంగా ఈ దేశ బడ్జెట్ 50 లక్షల కోట్ల 65 వేల కోట్లు. దానిలో ఈ భారతదేశంలోనే వ్యవసాయం తర్వాత అతి ముఖ్యమైన, అతి ప్రాధాన్యతమైన, అతి ఎక్కువ మంది ఆధారపడి పడే పరిశ్రమ చేనేత పరిశ్రమ. ఇది దేశ నాయకులకు తెలుసు, రాష్ట్ర నాయకులకు, దేశ ప్రజలకు కూడా తెలుసు. కానీ ఈ చేనేతల మీద మాత్రం ఇటువంటి చర్యలు తీసుకోరు. ఆ బడ్జెట్లో 200 కోట్లు మాత్రమే, 50,65,000 కోట్ల బడ్జెట్లో కేంద్రం 200 కోట్లు మాత్రమే ఈ చేనేతకి విదిలిస్తే వారి ఆఫీసులకున్న బూజులు తులపడానికి, శుభ్రం చేయడానికి కూడా ఆ డబ్బులు సరిపోవట్లా. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పరిస్థితికి వస్తే 3.5 లక్షల కోట్ల బడ్జెట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం 160 కోట్లు మాత్రమే పెట్టింది. గత ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం అంతే, ఏ ప్రభుత్వం అయినా అదే. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న లక్షలాది మంది చేనేత కార్మికులు, నాకు తెలిసి ఈ చేనేత వర్గాలకు చెందిన వారు కనీసం 50 లక్షల మంది జనాభా ఈ రాష్ట్రంలో ఉన్నారు.